నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం పోలవరం పనులు ప్రగతిని పర్యవేక్షిస్తామని ప్రకటించారు ఆదివాసీ మహాసభగా మేము అభినందనలు తెలియజేస్తాం అదే సమయంలో ఈరోజు ఆర్ అండార్కి లేదా భూసేకరణకి పాత లెక్కలన్నీ కూడా సరిపోవు ఆ యాభై ఐదు వేల కోట్లు కానీ నలభై ఏడు వేల కోట్లు కానీ ఇవన్నీ కూడా పాత లెక్కలన్నీ అవి అవి పక్కన పెట్టేసేసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా సవరించిన బడ్జెట్తో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కొత్త భూసేకరణ జట్టు ప్రకారం వాటి వివరాలను మేము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధిత మంత్రులందరికీ కూడా మెయిల్ ద్వారా పంపించడం జరిగింది అందులో ప్రధానంగా ఈవేళ పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే అదనంగా మరో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది ఎలాగంటే ప్రభుత్వం గతంలో వేసినటువంటి అంచనా ప్రకారం భూసేకరణ చేయలేదు అందులో అరవై వేల ఎకరం యాభై ఆరు వేల ఎకరాల వరకు ఇంకా భూసేకరణ చేయాల్సింది ఉంది పాత లెక్కల ప్రకారం అది కాకుండా ఈవేళ ఎస్సీ ఎస్టీ లో నలభై వేల మంది భూములు లేనటువంటి పేదలు ఉన్నారు వాళ్ళకి కనీసం ఎక్కడ భూమి ఇవ్వడం కొత్త భూ సేకరించడం జరుగుతుంది అంటే నలభై వేల ఎకరాలు వాళ్ళ కోసం సేకరించాలి పాత అరవై ఎకరాలు అక్కడికి లక్ష ఎకరాలు అయింది విఎస్ఎస్ అంటే వన సంరక్షణ సమితి భూములకు కూడా కాంపెన్సేషన్ ఇవ్వని లౌకైక్త అద్దసిచ్చింది అవి ఒక యాభై వేల ఎకరాలు ఉన్నాయి ఆ యాభై వేల ఎకరాలు కాకుండా మా భూములు ములిగిపోతున్నాయి కానీ అది దీంట్లో చేత లేదని చెప్పేసి రైతులు తిరుగుతున్నారు అది పదివేల ఎకరం ఉంది అది ఇలా అరవై వేల ఎకరం ఇవి కాకుండా ఈ పోలవరం ఎనిమిది మండలాల్లోని మిగతా చోట్ల ఆర్ఓఎఫ్ఆర్ అంటే అటవీ హక్కులు కింద పట్టాలు ఇచ్చారు అంటే అది ఒక డెబ్బై వేల ఎకరాలు ఇలా లక్ష డెబ్బై వేల ఎకరాలకి ఈ వేళ భూసేకరణ ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంది కొత్త భూసేకరణ చట్ట ప్రకారం కొత్త భూసేకరణ చట్ట ప్రకారం లో ఏం చెప్పారంటే ఇప్పుడు షెడ్యూల్డ్ ఏరియాలో భూసేకరణకి సంబంధించి అక్కడ మార్కెట్ వాల్యూ ఉండదు కాబట్టి సమీపంలో అంటే మన సీతానగరం సబ్ రిజిస్టర్ ఆఫీసు కోరికొండ సబ్ రిజిస్టర్ ఆఫీసు పోలవరం సబ్ రిజిస్టర్ ఆఫీసులో అవుతాయి ఈ మైదాన ప్రాంతానికి సంబంధించి అనుకున్నటువంటి గ్రామాలు ఆ మార్క్ ఆ సబ్్రిజిస్టర్ వాల్యూని తీసుకోమన్నారు ఈవేళ సబ్ రిజిస్టార్ వాల్యూ పన్నెండు లక్షలు ఉంది ఎకరాలకి ఎకరానికి పన్నెండు లక్షలు ఉన్నప్పుడు కొత్త భూసేకరించడం ప్రకారం మూడు రెట్లు ఇవ్వాలి దానికి అంటే ముప్పై ఆరు లక్షలు ఇవ్వాలి అంటే ఒక లక్ష డెబ్బై వేల ఎకరాలు ఇంటూ ముప్పై ఆరు లక్షలు ఇది అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అవుతుంది దీనికి తోడు ఇది భూసేకరణ వరకు ఆరండ్ ఆరు వరకు వచ్చేటప్పటికి లక్ష ఆరు వేల కుటుంబాలు అని చెప్పేసి ప్రభుత్వం లెక్కలేసింది ఇందులో చంద్రబాబు నాయుడు గారి టైంలో నాలుగు వేల కుటుంబాలకి ఆర్ ఆర్ కల్పించారు ఇప్పటికది పదమూడు వేల కుటుంబాలు అయింది అంటే లక్ష ఆరు వేలలో పదమూడు అంటే ఇంకా తొంభై మూడు వేల కుటుంబాలు తరలించాల్సి ఉంది ఇది పద్దెనిమిది సంవత్సరాలుగా జరిగింది ఏంటంటే పదమూడు వేల కుటుంబాలు రెండు సంవత్సరం రెండు సంవత్సరాల్లో మోడీ గారు పూర్తి చేస్తామని అన్నారు కానీ ఇంకా తొంభై మూడు వేల కుటుంబాలకి ఆరండ్డర్ కల్పించాల్సి ఉంది ఈ ఈ ఈ వీళ్ళందరికీ ఆరండ్ కల్పించాలంటే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవుతుంది ఇటు పాత బకాయిలు ఇవన్నీ ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే ముప్పై ఐదు వేల కోట్లు అవుతుంది అంటే అక్కడికి తొంభై ఆరు వేల కోట్లు అవుతుంది ఏంటి ఆరండర్ భూసేకరణ ఆరండ్ కలిపి తొంభై ఆరు వేల కోట్లు అవుతుంది ఇదంతా కూడా పక్కా లెక్కలు ఇవి కొత్త లెక్క వెళితే దీనికి ప్రాజెక్టు వేయం కలపలేదు ప్రాజెక్టుకి అయ్యేటటువంటి మళ్ళీ వాళ్ళు అంచనా వేసుకుంటారు ఇలా లెక్కలు వేసుకుంటూ వెళ్తే కనీసం తక్కువలో తక్కువ లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టుకి కేటాయిస్తే తప్ప పోలవరం ప్రాజెక్టు పూర్తి కాదు అలా కాకుండా అరకొరగా వాళ్ళు ఎంతో ఇస్తున్నారు మనం ఎంతో గని ప్రాజెక్టు పూర్తి చేసేయాలంటే నిర్వాసితులు ప్రధానంగా ఎస్టీలు ఎస్సీలు నష్టపోతారు ఎందుకంటే తక్కువ కాంపెన్సేషన్ ఇస్తారు చట్ట ప్రకారం ఇవ్వాల్సింది ఎవరు అలా చట్ట ప్రకారం చట్టాన్ని విరుద్ధంగా వ్యవహరించకూడదని చట్ట ప్రకారం వ్యవహరించాలని కొత్త భూసేకరణ చట్టం పీఎస్ఆర్ చట్టం అటువంటి హక్కుల చట్టంతో పాటు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పిందంటే రెండు వేల ఏడులోనే డివిజనల్ బెంచ్ మొత్తం ఆర్ అండ్ ఆర్ కంప్లీట్ అయితే తప్ప ఇటువంటి నిర్మాణాలు చెయ్యొద్దు అని చెప్పారు దాన్ని ఉల్లంఘించి గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాపరడం పెట్టడం జరిగింది దాని వల్ల ఏమైంది కాంటూరు లివర్స్ మారిపోయినాయి నలభై ఐదు కాంటూరులో మిలుగుతుంది అనుకున్నటువంటి దేవిపట్నం ముప్పై ఐదు మెట్రల్ గా ఇవి అందుకని భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది గతంలో జరిగినటువంటి అనుభవాలన్నీ కూడా చూసుకోవాలి కేంద్ర ప్రభుత్వం ఈవేళ రాష్ట్రం మీద రాష్ట్రం మాట చిలుబాటు అయ్యే విధంగా ఉంది కాబట్టి కేంద్రంలో ఈ ఈ పరిస్థితుల్లో ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ లోపలనే పోలవరం ప్రాజెక్టుని రాష్ట్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూర్తి చేస్తుందని చెప్పేసి పూర్తి చేయాలని ఆదివాసీ మహాసభగా మెయిన్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వం కి లో రెండు పార్టీల అవసరం కూడా ఉంది రాజ్యసభలో వైఎస్ఆర్ పార్టీ అవసరం ఉంది పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ అవసరం ఉంది కాబట్టి ఈ రెండు పార్టీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి రెండు పార్టీలు లేకుండా వీళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్లే పరిస్థితి ఇచ్చింది జీవో ఇప్పుడు వరకు కూడా ఈ జీవో నుంచి ఒక రూపాయి కూడా కేటాయించలేదు ఇవ్వలేదు పైగా ఇవ్వకపోవడమే కాదు అసలు ఈ జీవో కూడా పనికిరాదు ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకి చట్టంలో అదనపు ప్రయోజనాలు ఇచ్చినప్పుడు ఈ జీవోలో ఎక్కడా లేవు అలా అలా చట్టంలో ఉంటుందిగా జీవోలో అవన్నీ లేనప్పుడు ఆ జీవోలు పనికిరావు పనికిరాని జీవో కావాలని ఇచ్చారు ఇప్పటి వరకు కూడా ఇది అమలు కూడా అదే అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా మనకి ఒక జీవో ఇచ్చారు ఇది నాలుగు లక్షల యాభై ఐదు వేలు ఇస్తాం రెండు వేల పదహారులో ఇచ్చిన జీవో ఒక ఇంటికి నాలుగు లక్షల పదిహేను వేలు ఇస్తాం గృహానికి షెడ్యూల్డ్ ఏరియాలో అని చెప్పేసి కానీ ఎక్కడ ఇది ఎక్కడ అమలు చేయలేదు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దీన్ని ఈ మేరకు ఎక్కడా కేటాయించలేదు పాత పద్ధతిలో రెండు లక్షల ఎనభై వేలే ఇస్తున్నారు ఈ హౌసింగ్ కి మరి రెండు లక్షల ఎనభై వేలు సరిపో కదా అంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు ఎస్సీ ఎస్టీ సప్లైన్ అక్కడికి వెళ్ళి ఎస్సీకి ఎస్సీఎస్టీ సప్లై అక్కడ నుంచి డబ్బులు తీసి ఇచ్చారు కానీ ఈ డబ్బులన్నీ కూడా రీఎంబర్స్మెంట్ మనకి రెండు వేల పదకొండు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఖర్చు పెట్టింది మొత్తం అంతా కూడా కేంద్ర ప్రభుత్వం మనకి తిరిగి ఇచ్చేస్తుంది అటువంటిప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లై ఎందుకు అదే ఇటువంటి అన్ని చట్ట విరుద్ధమైనటువంటి పనులు ఇక్కడి నుంచి చెయ్యొద్దని చెప్పి ఎందుకంటే ఈ ఎనిమిది మండలాల్లో కూడా రెండు నియోజకవర్గాల్లో ఉన్నాయి ఒకటి రంపచోడవరం నియోజకవర్గం రెండు పాలవరం నియోజకవర్గం ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ఇలా ఎన్డిఏ కూటమే నెగ్గింది కాబట్టి మీ మీద ప్రజలు మరింత బాధ్యత పెట్టారు కాబట్టి ప్రజలకు జవాబారీగా వ్యవహరించాలి చట్టాలని చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలి హైకోర్టు తీర్పుని ఖచ్చితంగా అమలు చేయాలి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ మీద ప్రజలు ఉంచినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేసుకోవద్దని చెప్పేసి ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఐదు సంవత్సరాలు అంటే కేంద్ర ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో మన మోడీ గారు మేము రెండు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని అన్నారు అయితే ఇప్పుడు ఈ హామీలకి మనకి సంబంధం లేదండి ఎందుకంటే మనకి రిఆర్గనైజేషన్ యాక్ట్ లోనే ఆంధ్రప్రదేశ్ రియార్గనైజేషన్ యాక్ట్ లోనే క్లియర్గా చెప్పేశారు అది జాతీయ ప్రాజెక్టును పూర్తి చేయవలసిన బాధ్యత కేంద్రానికి కానీ డిలే చేస్తున్నటువంటి డిలే చేస్తే వచ్చినటువంటి నష్టం ఏంటి ఎయిటీన్ ఇయర్స్ పెరిగిపోతున్నారు రెండు వేల ఐదు ఇది రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది పంతొమ్మిది సంవత్సరాలు అయిపోయింది ఎయిటీన్ ఇయర్స్ దాటితే సెపరేట్ కుటుంబం ఆ సంఖ్య పెరిగిపోతుంది ఈవేళ నో ఒక ఒక లక్ష ఆరు వేల కుటుంబాలు అని చెప్పి అంచనా వేశారు ఇప్పుడు ఇది ఏమైంది లే లేట్ అవ్వడం వల్ల పదమూడు వేల కుటుంబాలకి వేళ అండ్ కల్పిస్తే ఇంకో పదమూడు వేల మంది ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు వచ్చి జాయిన్ అయిపోతున్నారు అంటే ఇంకెప్పుడు పూర్తి అవుతుంది ఇది అంటే సాధ్యమైన ధర్లీగా పూర్తి చేసుకోవాలి మరో పక్క ఏంటంటే కాలం కలిసి రేటు ఇది సమయం కలిసే కొలిది ఆర్ అండ్ ఆర్ది మూడు రేట్లు కూడా పెరిగిపోతాయి ల్యాండ్ రేట్ పెరుగుతుంది ఇంకో పక్క ఏమన్నారు ఆర్ అండ్ ఆర్ పెన ఇంకేంటి ప్రైస్ ఇండెక్స్ ప్రకారం ఆ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం పెరిగిన ధరలకు అనుగుణంగా ఆర్ అండ్ ఆర్ కూడా పెంచాలన్నారు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఉన్నది ఇవాళ పదమూడు లక్షలకు వచ్చింది అంటే ఎలాగా మనకి రెండు వేల పద్నాలుగు జనవరి ఫస్ట్ నాటికి కొత్త బు సగట్టు వస్తే ఆ వేళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఎస్టీలకి ఎస్సీ ఎస్టీలకి మిగతా వాళ్ళకి ఆరు లక్షల ముప్పై ఆరు వేలు ఉన్నారు ఈ పరిస్థితి ఏంటి ఆ వేళ వంద రూపాయలు కన్సూమర్ ప్రైస్ ఇండెక్స్ ఇవాళ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ లో కూడా నూట డెబ్బై రూపాయలు అయింది అంటే ఆ వేళ వంద రూపాయలు ఇచ్చేది వాళ్ళు ఆ లెక్కను మనం కల్కులేట్ చేసుకుంటే ఆరు లక్షల ఎనభై ఆరు వేలకి ఎంత ఇవ్వాలి ఈ లెక్కలన్నీ వేసి ఇది ఖచ్చితంగా ఆ ఈ లెక్కల ప్రకారం ఇవ్వాలని ప్రభుత్వ సగతి లెక్కల్లో రాశారు ఇది పెరిగిపోతుంది కదా అందుకని లేట్ అయ్యే కొద్ది కూడా వాళ్ళకే కేంద్ర ప్రభుత్వానికి అదనంగా భారం పడిపోతుంది కాబట్టి సాధ్యమైనంత తొందరగా ఈ ఐదు సంవత్సరాల్లోనే పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కేంద్రం ఉంది నాలుగు వేల ఐదు వందల ఎకరాలు సుమారు పదమూడు పదిహేను గ్రామాల్లో ఉన్నాయి ఆల్రెడీ మేము భౌతాగి కూడా తీసుకొచ్చే దానికి సంబంధించి ఆ నాలుగు వేల ఐదు ఎకరాలు కూడా మాకు కష్టపడి వాళ్ళని కోరుకుంటున్నాం అలాగే ల్యాండ్ స్కూల్ ల్యాండ్ ఎస్పోర్ అంటే ఇప్పుడు అక్కడ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు వారికి చెట్టు భూమి కూడా లేదు ఆ పాత గ్రామంలో ఉన్నప్పుడు మేము అక్కడ ఏదో ఒక పనిచేస్తున్న వాళ్ళు ఇక్కడికి ఆర్థిక వచ్చిన తర్వాత వారికి ఎటువంటి జీవన పధిపోలేదు ఖచ్చితంగా వాళ్ళందరికీ ఒక యాక్కు ఆటాయించాలి మీరు ఆదివాసీ మాస సంస్థ కూడా మీద చేస్తున్నాం